చికెన్ లేదేమో నడవదాయే, నాకేమో చికెన్ లేకపోతే బుక్ ఎత్తనైతే చికెన్ కావన్నాయి. చికెన్ లేకపోతే నాకు అస్సలు మనసునే పట్టదే. రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి చికెన్ తినంది నా మనసే ఒప్పది. ఎన్ని పైసలన్నా కానీ చికెన్ తెచ్చుకొని తినంది నేను అస్సలు ఊరుకోనే ఊరుకోను. ఏం చేయాలి? చికెన్ మీద గుంజుతుంది, కడుపంతా ఆగమాగం అవుతుంది. మత్తు రోలే కూర తినక. మా ఆయననేమో చికెన్ తినదే చికెన్ తినద్దే అంటుండు. చికెన్ తెమ్మంటే అసలే తెస్తలేడు. నా ప్రాణమంతా చికెన్ మీదనే ఉన్నది. కార్యం తుణుకలు తినాలని మస్తు ఇష్టం ఉన్నది కానీ తెస్తలేడు. నేనేం చేయాలి?
ఏమైంది మూడు రోజులాయే ఆ, బయట కనబడతలేవు, మాట్లాడతలేవు. ఏమన్నా ఏమైందే? మూడు రోజులాయే కనబడతలేవు, వస్తలేవు, మాట్లాడతలేవు. ఏమైందే సప్పుడు ఎత్తలేవు?
ఏం చేయాలన్నవ్వా, మీ అన్న చికెన్ తెమ్మంటే చికెన్ తెత్తలేడు. నాకేమో చికెన్ కావాలి చికెన్ కావాలని నాకు అనిపించబట్టి ఆ చికెన్ లేని బుక్ ఎత్త బుద్ధి ఎత్తలే. గడికి చికెన్ ముక్కలు యాదకొస్తున్నాయి, తెమ్మంటే అసలు తెస్తలేడు మీ అన్న. ఏం చేయాలి నేను? కార్యం తుణుకలు యాదకొస్తున్నాయి ఊకే నాకు.
అయ్యో చికెన్ బందాయే? ఆ, అయ్యో నాకు కూడా తినాలని ఉండే చికెన్ బందా? ఉస్ని ఎట్లా చేద్దాము, ఏం కథ? బంద్ అయితే నేను కూడా చికెను చికెనే తింటా ఎక్కువకి ఎక్కువ. బంద్ అయితే ఎట్లా? ఆ?
అటు చూడకు.
అయ్యో బంద్ అయితే ఎట్లా? అయ్యో మా ఆయన కూడా చికెన్ తెత్తలేడు, అందుకే తెత్తలేడా? తినద్దానే తెత్తలేడా? అయ్యో ఎట్లా మరిగా? నేను కూడా చికెనే తినాలే తినాలి అనిపించబట్టే గందుకే తెత్తలేడా? ఆదివారం రాగానే తెచ్చుకుందాం మేము, గందుకే తెత్తలేడా ఏమి? అయ్యో నాకు తెలియదు. అయితే తినద్దట్నా?
ఏం చేయాలో తినద్దట. పానమంతా చికెన్ మీదనే ఉంటుంది నాకు. చికెను చికెను చికెన్ ఆ బొక్కలు మంచిగా కంకినా కొద్దిగా బుద్ధి అవుతుంది, తిన్నా కొద్దిగా తిన బుద్ధి అవుతుంది. ఏం చేయాలి?
అయ్యో నాకేమో మెత్త మెత్తటి తినాలని నాకేమో ఇష్టము, నేనేమో మెత్త మెత్త ముక్కలే తింటా. ఇక తీసుకురాకపోయే వరకల్లా మొత్తం పనమంతా ఆగమా. ఇక తీసుకొస్తలేడు కదా, తీసుకురాకపోతే పనమంతా ఆగమాగం అవుతుంది. ఎట్లనో ఏమో ఇక.
ఏమో తెచ్చిర్రి మీ ఆయనైనా మా ఆయనైనా, తేకపోతే ఇద్దరం కలిసి మీ ఇంట్లో తెచ్చుకొని వండుకొని మక్క రొట్టెలు చేసుకొని మంచిగా తినేస్తాం. సప్పుడేకుందాం మీ ఇంట్లోనే. మధ్యాహ్నం తెప్పిస్తా రేపు, మీ ఇంట్లో వండుకొని తిందాం. వండిన తర్వాత ఉప్పు కారం కలుపు, ఉప్పు కారం కలుపుతాం కదా, వండిన తర్వాత అన్ని చచ్చిపోతాయి. ఏమున్నా మాలేసుకుసేపు ఉడకబెట్టాలి మంచిగా నూనెలా తుక్కు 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 అన్నాక తీయాలి కూర. అన్ని విటమిన్లు అన్ని ఏమన్నా పురుగు బిరుగు ఏమున్నా వీక్తుంది, మనం తింటాం మంచిగా.